కొన్నిసార్లు దొంగల చేతివాటం చూస్తే అంతా అవాక్కయ్యేలా ఉంటుంది. మరికొన్నిసార్లు వారు చేసే మోసాలు చూస్తే కళ్ళు బయర్లు కమ్మేలా ఉంటాయి. కొందరు దొంగలు కళ్ల ముందు ఉంటూనే ఎంతో చాకచక్యంగా నేరాలు చేస్తుంటారు. ఇలాంటి విచిత్ర దొంగతనాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఏటీఎం గదిలో ఓ దొంగ ఓ పాస్టర్కు సాయం చేసే క్రమంలో ఎలా మోసం చేశాడో చూసి అంతా షాక్ అవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. జగ్గంపేటకు చెందిన ఓ పాస్టర్ ఏటీఎం వద్ద గుర్తు తెలియని వ్యక్తి చేతిలో మోసపోయి ఇరవై ఆరు వేలు పోగొట్టుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జగ్గంపేటకు చెందిన పాస్టర్ జగ్గంపేట నుంచి కాకినాడ వెళ్లే రోడ్లో ఉన్న ఓ ఏటీఎంకు నగదును తీసుకేందుకు వెళ్లాడు. అయితే అదే సమయంలో గుర్తు తెలియని వ్యక్తి బైక్ పై వచ్చి హెల్మెట్తో ఏటీఎంలోకి వచ్చి పాస్టర్ వెనుక నిలబడి ఏటీఎం కార్డు పెట్టి నగదు తీసే క్రమంలో పిన్ నెంబర్ కూడా గమనించి సాయం చేస్తానని నమ్మించి ఏటీఎం కార్డును మార్చేశాడు. కొన్ని నిమిషాల వ్యవధిలోనే పాస్టర్ అకౌంట్లో ఉన్న ఇరవై ఆరు వేల రూపాయలను విత్డ్రా చేసి అకౌంట్ను ఖాళీ చేశాడు. ఖాతాలో సొమ్ము ఖాళీ అయినట్లు ఆలస్యంగా గుర్తించి బ్యాంక్ అధికారులను ఆశ్రయించి కార్డు బ్లాక్ చేయించుకున్నాడు.
మాట్లాడుతున్నారు ఇద్దరు.
వితిన్ సెకండ్స్‌లో ఈయన పైనకొచ్చారు అప్పుడే.
అదిగోండి ఇప్పుడు వచ్చాడు చూడండి.
మళ్ళీ వచ్చాడు.
ఆ, ఉంటారులేండి, వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు గ్యాంగ్.
ఆ! ఉంటారు. ఒకళ్ళు ఒకళ్ళతో అవ్వదండి అది. బ్యాచ్ ఉండదంటే
అనుకోండి
అంటే
ఆడు చూడండి, రావడం కూడా చూడండి, అదే పని మీద ఉన్నాడు వాడు.
హ్మ్. పిన్నే కనిపెడుతున్నాడు.
చూడండి మీరు ఎంత లేజర్గా ఉన్నారో చూడండి.
ఆ! పిన్ను.
ఇక్కడ పర్సన్ ఉన్నాడు, మీరు ఇక్కడ పిన్ కొడుతున్నారు.
హ్మ్.
కనీసం అతను ఏం చేస్తున్నాడని ఆయన అనుకుంటే ఆయన కొట్టే పిన్ చూస్తున్నాడా ఏంటి అనేది కూడా మీరు అన్నీ చూడాలి.
ఎలా అబ్జర్వ్ చేస్తాం సార్? మనం ఏటీఎంకి వచ్చినప్పుడు అందరూ ఒకరికి వస్తారు కదా అని
ఒక ఏటీఎంలో క్యాష్ తీసుకున్నప్పుడు ఒక పర్సన్ ఉండాలి, రిమైనింగ్ పర్సన్స్ బయట ఉండాలి. ఈ డోర్ ఎందుకు ఇచ్చాం మేము?
ఇచ్చారు కానీ ఎవరు ఉండలేదు కదా సార్, ఎవరు ఉండలేదు.
ఎవరు ఉండట్లేదండి, మీరు ఉండాలి కదా. ఇప్పుడు దాని దాని కాస్ట్ ఏమైంది మీకు?
మీ మీ మీరు
ఇరవై ఆరు వేలు పోగొట్టుకున్నారు.
చూడండి వాడు చెప్తున్నాడు, వాడు చెప్తున్నాడు. ఇప్పుడు కార్డు చెక్ చేసుకుంటున్నాడు, వాడు కార్డు తీస్తున్నాడు, నా కార్డు ఈ కలర్ అది కానీ కలర్ చెక్ చేసుకుని కార్డు తీసాడు.
ఆ! అలా ఆ! అదనమాట.
కానీ అది కార్డు మార్చాడు చేతులు చూడండి కార్డు.
ఆ! కాదు
కార్డు మీ
మీ జోబులో
ఆయనకెందుకు ఆ!
కార్డు ఏం తీసుకోలేదు అతను,
ఆయనకెందుకు ఇచ్చారు?
మీ జోబులో పెట్టుకున్నారు మీకు.
మీ జేబులోనే పెట్టుకున్నారు కార్డు.
కార్డయితే పిన్ నంబర్ మాత్రం కరెక్ట్‌గా చూసాడండి మరి పిన్ను.
సో నాది కార్డు అడుగుతారు.
అడిగినప్పుడు మీరు ఇవ్వకూడదు సార్, మీరు ఎట్లా ఇస్తారు?
సరే.
ఆడు హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు, కనీసం హెల్మెట్ తీయమని అన్నా మీరు చెప్పాలి. ఆడు ఎవడో కూడా మీకు తెలియదు. ఆడు
ఇంకోటి ఏంటంటే మీరు ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు మధ్యలో దూరి మళ్ళీ మనోడు చేస్తా
అదిగోండి దగ్గర క్లియర్గా చూస్తున్నాడు చూడండి. అదిగో
అది ఇప్పుడు కార్డు అదిగోండి ఇప్పుడు తీ.
నేను డాన్స్ చేసిన నా కార్డు కార్డు లాగాడా?
అదిగో చేత్తో పట్టుకున్నాడు. అదిగో మీ కార్డు చేత్తో పట్టుకున్నాడు కదా.
అవునండి అవును అవును. ఇది నువ్వు పిన్ను కొట్టుకుంటున్నారు, ఆయన కార్డు మార్చాడండి.
అదే
మీరు పిన్ను కొడుతున్నారండి, అతను
ఆ, ఆ.
అదిగో మీ మొబైల్ చూసుకుంటున్నారు మీరు.
కార్డు
అవును సార్. నేను లైట్ పడుతుంది చూసుకుందాం చూసుకున్నాను.
అదిగో అదిగో కార్డు చేత్తో మార్చేసాడు.
మార్చాడు మార్చాడు మార్చాడు.
అదే సార్, చేతిలో కార్డు మార్చాడండి. కార్డు మళ్ళీ ఆ కార్డు పెడుతున్నాడు ఆడు.
అది అదే అదే అయిపోయింది. అయ్యో.
అది కూడా వాళ్ళ కార్డు అయ్యి ఉండదండి, వేరే వాళ్ళది ఎవరిదో తెచ్చి పెడతాడు.
మీరే అడ్రస్
చూడండి మీరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు ఏటీఎంలో.
నా పరిస్థితి ఏంటంటే బ్లాక్ చైన్కి ఏమవుదా ఇంకా?
ఇప్పుడు చేయదు ఇంకా
కార్డు బ్లాక్ చేయాలంటే మీరు టోల్ ఫ్రీకి ఫోన్ చేసి బ్లాక్ చేయాలి, బ్రాంచ్లో ఏమీ బ్లాక్ అవ్వదు.
ఆహా, అంటే బ్లాక్ చైన్కి మొత్తం ఉన్న అమౌంట్ అదేలేండి, తీసాడు, మొత్తం తీసాడు.
తీసాడు ఇంకా కార్డు బ్లాక్ చేసుకోండి అంతే. ఇంకా బ్లాక్ చేసి మీరు టోల్ ఫ్రీలో
అయినా చేయాలి కదా, బ్లాక్ చేయాలి మళ్ళీ ఎక్కడ.
టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, టేబుల్ మీద ఉంటుంది మేడం నెంబర్.
కంప్లైంట్ చేయడమే అంతే. కనీసం ఆ కార్డు ఇచ్చాడు, ఆ కార్డు నాదా కాదా కనీసం చూసుకోవాలి కదా.
వెంటనే జస్ట్ చూసుకుంటే ఇది నాది కాదు అండము.
మీరు మొబైల్లో బిజీగా ఉన్నారు కానీ ఆడిచ్చే కార్డు మీదా కాదా, ఆడు ఏం చూస్తున్నాడు ఏంటి మీరు ఏం చూడలేదు.
ఆ, మొబైల్లో బిజీ అంటే చూడు మెసేజ్ వచ్చి ఉంటుంది అన్నాడండి నాకు. ఏది పి పిన్ను పిన్ వస్తుంది కదా మీకు, పిన్ మెసేజ్ చూడండి అన్నాడు.
ఓహో ఏమనుకో. ఆహాహా అయ్యో
కనీసం ఆడు పిన్ కూడా మీరు ఏం ఎంటర్ చేస్తారో ఈజీగా అక్కడ చూసి
అతను కానీ చెప్పారేటండి పిన్ను.
నేనేం చెప్పలేదండి.
ఆహా.
చూస్తాడు కదా, కొట్టారు కదా.
ఆల్రెడీ చూసాడండి, చూసాడు ఫస్ట్.
చూసాడు ఆల్రెడీ ఆడు.
వాడు ముక్కు తప్ప ఏమి కనబడకుండా మొత్తం కప్పేసుకున్నాడు.
మీకు చక్కగా మర్యాదగా చెప్పి వెళ్తున్నాడు అన్నీ మళ్ళీ.
చూడండి, చూడండి సార్ ఎలా చేశాడా
మళ్ళీ అవి కూడా చూ ఆవిడ కూడా చూస్తున్నాడు మళ్ళీ
మేము ఎన్నోసార్లు చెప్తాం ఏటీఎంలో పది మంది ఉండకండి, ఎవడకాడు బయట ఉండండి అని చెప్పి.
కానీ ఆయన అంతసేపు ఉన్నప్పుడు మీరు ఆ కార్డు అప్పుడు చూడాలి.
అక్కడ మీ కార్డు కనీసం
చూడండి
ఇంకంతే,
చూడడానికి కదా.
చూడండి చాలా ఫాస్ట్.
పారిపోయాడు.
It has gone.
Okay.